అందరికీ నమస్తే. ఇది అయితే మన యొక్క మిరప పంట అండి. ఈ మిరప పంటకు గాను మనం రీసెంట్గా బిఎన్ క్రాప్ సైన్స్ వారి స్పెక్టర్ను సాఫ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. మనకైతే ఒక అన్న అయితే కామెంట్ పెట్టడం జరిగింది, ఈ బ్రో ఈ మందులు ఎలా పనిచేస్తాయి, వీడియో తీయలే బ్రో అని పెట్టాడు. మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వారి స్పెక్టర్ అయితే మనకు పై ముడత పోయింది, కింది ముడత పోయింది, ఎర్రనల్లి సమస్య, తామర పురుగు సమస్య క్లియర్గా క్లీన్ అయిపోయినాయి ఈ స్పెక్టర్తో. మనం సాఫ్తో చూసుకున్నట్లయితే పండాకు చూడండి, పండాకు పోయింది, ఆకుమచ్చ పోయింది. మనం ఏ వీడియో తీసినా స్టమ్మ ఉంటుంది అయితే అని చెప్పాము. మనం ఏ చెట్టు చెట్టు చూసుకున్నా కూడా ఎంత నీట్గా ఎంత న్యాచురల్ గ్రోత్తో వస్తుందో ఒకసారి మీరైతే గమనించండి. మనం ఒక చెట్టు పైన వీడియో తీయడం కాదు, మనకు ఫ్లవరింగ్ కూడా ఎంత బాగా వస్తుందో ఒకసారి చూడండి. మనకు క్రాప్ కాసుకుంటే చెట్టు కూడా పెరుగుతుంది. ఏ చెట్టు చూసుకున్నా న్యాచురల్ గ్రోత్తో చిట్టు చిట్టి ఆకులతో కనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. ఎవరైతే రైతులదైతే మనకు పండాకు సమస్య ప్లస్ ఎర్రనల్లి సమస్య, పై ముడత కింది ముడత ఉంటుందో ఆ రైతులైతే ఈ స్పెక్టర్ను సాఫ్ అయితే స్ప్రే చేసుకోండి. మనకైతే మన మిరప పంట అయితే ఈ విధంగా ఉంది. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.